పేద విద్యార్థులంటే కూటమి ప్రభుత్వానికి ఎందుకు అంత చులకన? మామూలు చులకన కాదు. బడుగు బలహీన వర్గాలు, సర్కారు బడుల్లో చదువుకునే పిల్లలంటే ఎంత దారుణంగా చూస్తున్నారంటే అంత దారుణంగా చూస్తున్నారు. విద్యాశాఖ మంత్రి గారు ఎన్ని జరుగుతుంటే ఏదో కళ్ళు కనిపించడం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారే తప్ప, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు, బడుగు బలహీన వర్గాలు సర్కారు బడిలో చదువుకునే పిల్లలకు నాణ్యతంగా అందించాలా అనే విధంగా పరిపాలించాలి. అవి ఏమీ లేదు. కేవలం మా స్కూళ్ళల్లో, మా ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకే నాణ్యతమైన విద్య, నాణ్యమైన ఫుడ్ అందిస్తామనే విధంగా ఈరోజు సర్కార్ తయారైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూడండి, 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులకి అన్నీ అంటే అన్నీ కల్పించారు. ఫుడ్ విషయాన్ని కానివ్వండి, చదువు విషయాన్ని కానివ్వండి, అన్నీ అసలు సౌకర్యాలు అన్నీ కల్పించారు విద్యార్థులకి. గవర్నమెంట్ స్కూల్స్ అంటే నెంబర్ 1 అంటే నెంబర్ 1 స్థాయిలో వచ్చే విధంగా తీర్చిదిద్దారు. గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు ఐక్యరాజ్య సమితిలో స్పీచ్ ఇచ్చే విధంగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి కాదు కదా, మండల స్థాయిలోకి వెళ్ళి స్పీచ్ ఇచ్చే పరిస్థితి లేరనే చెప్పుకోవచ్చు. అంత దారుణంగా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ తయారవుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఫుడ్ నాణ్యతగా ఇవ్వలేకపోయారు. మొన్న చూసుకున్నాం మనం, ఏలేశ్వరం, కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో కానీ గురుకుల పాఠశాలలో ఫుడ్ తినలేక పాపం వాళ్ళు ఆ ఫుడ్ పాయిజన్ వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యే విధంగా జాయిన్ అయ్యారు. ఇలా చాలా కొన్ని గురుకుల పాఠశాలలో కానీ వార్డెన్ అక్కడ ఫుడ్ సరిగ్గా లేకపోవడం, చాలామంది నిరాశకు గురై ఇంటికి పోయిన సందర్భాలుగా ఉన్నాయి. అదేవిధంగా స్కూల్లో చదువులు చెప్పే పిల్లలతోటి వెట్టి చాకిరీ చేయించుకోవడం ప్రకాశం జిల్లాలో కానీ చూసాము. ఒక గురుకుల పాఠశాలలో ఏకంగా వాళ్ళ చేత చపాతీలు చేయిస్తున్నారు. పిండి పిసికించి వాళ్ళ చేత చపాతీలు చేపిస్తున్నారు. మరి ఎంత దారుణం. బాగా చూసుకుండేది పోగొట్టి వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేపిస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరో సీతమ్మ దారగా సాంఘిక హాస్టల్లో ఏకంగా దారుణానికి దిగారో ఒకసారి చూడండి. చదువుకుండే పిల్లల చేత వాళ్ళ భవిష్యత్తు నాశనము చేయడానికి ఏదో కట్టుకుందనే చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అలా ఫుడ్డు కరెక్ట్గా పెట్టలేకపోయారు, చదువు అలా కరెక్ట్గా చెప్పలేకపోయాడు, వసతులు ఇప్పుడు ఏకంగా వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేపిస్తున్నారంటే ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలు వాళ్ళకి నాణ్యమైన విద్య అందియాలా, నాణ్యమైన ఫుడ్ అందియాలని కరెక్ట్గా స్కూల్ స్టార్ట్ అయిన కానించే షూ బట్టలు కానించి మొత్తం బుక్స్ కానించి ఫుడ్ కానీ వాళ్ళకి అన్నీ నాణ్యంగా ఉంటేనే నాణ్యంగా చదువుతారు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కానీ రూమ్స్ కానివ్వండి, లేకపోతే ఫ్యాన్స్ కానివ్వండి, టేబుల్స్ కానివ్వండి, అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. అదేవిధంగా వాళ్ళు చదువుకునేదానికి అన్ని సౌకర్యాలు పెట్టించారు. వాళ్ళు చదువుకోవడానికి ట్యాబ్స్ ఇప్పించారు. ఇన్ని సౌకర్యాలు ఇప్పించారంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు బడుగు బలహీన వర్గాలు అంటే ఎంత నాణ్యతగా అందించారో. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో పేద విద్యార్థుల మీద ఎందుకు అంత కక్ష కట్టారో అర్థం కావట్లేదు చూడండి. మీరు ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి నెలకు 15,000 ఇస్తానన్న కూటమి ప్రభుత్వం ఇప్పటికి ఆల్రెడీ ఒక సంవత్సరంగానే అయిపోవస్తుంది. ఇప్పటికీ అమ్మఒడికి దానికి లేని ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్గా గవర్నమెంట్ స్కూల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమ్మఒడి వేసిన కానించండి గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లల శాతం చాలా అంటే చాలా పెరిగింది, చాలా శాతం పెరిగింది. గవర్నమెంట్ స్కూల్లో 10వ తరగతి చదివే పిల్లలకి మంచి మార్కులు తెప్పించుకున్నారు, మంచిగా ఇంగ్లీష్ మీడియం నేర్పించారు. ఏదైతే చదువుకున్న పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు అమెరికా ఐక్యరాజ్య సమితిలోకి వెళ్ళి స్పీచ్ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులకి అండగా నిలబడ్డారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అవన్నీ పక్కకు పెట్టించి గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయాలనే విధంగా కంగనం కట్టుకుందనే చెప్పుకోవచ్చు. నిజం, ఇదైతే వాస్తవం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి అభివృద్ధి చేసిన గవర్నమెంట్ స్కూల్ని ఇప్పుడు వాళ్ళు కంటిన్యూ చేయలేక పేద విద్యార్థుల మీద కేవలం అంటే కేవలం కక్ష కట్టి వాళ్ళ మీద కక్ష సాధింపుల చర్యలుగా కక్ష తీర్చుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. వెట్టి చాకిరీ చేపించడం, వాళ్ళ చేత చపాతీలు చేపించడం, వాళ్ళకి సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం, వాళ్ళ చేత బాత్రూమ్లు కడిగిపియడం ఎంతవరకు కరెక్ట్ ఇది? ఏ రోజైనా గత ప్రభుత్వంలో ఇలాంటివి జరిగాయా? ఇలాంటి ఎక్కడ మనం ఎక్కడంటే ఎక్కడ చూసిన కొన్ని కొన్ని స్కూల్లో ఫుడ్ సరిగ్గా ఫుడ్డు కరెక్ట్ టైంకి పెట్టలేదని వాళ్ళు సస్పెండ్ చేసిన రోజులుగాను ఉన్నాయి. మధ్యాహ్నం భోజనాలు అది జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం భోజనము అద్భుతం అంటే అద్భుతం. మెనూ పెట్టారు, ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు. ఏదైతే 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటే బాబు గారు కానివ్వండి, అలా మెనూ పెట్టలేకపోయారు గతంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి మెనూ పెట్టి మధ్యాహ్నం వారానికి వారానికి ఒకే రకం కాదు, రోజుకు ఒక రకం పెట్టాలా, వాళ్ళకి ఫుడ్ మంచి ఫుడ్ అందియాలనే విధంగా మెనూ పెట్టించి మళ్ళీ ఏదైతే 2024 గెలవక ముందు ఒక ప్రకటన అయితే చేశారు. నేను గెలిస్తే ఈసారి గెలిచాం కాదు గెలుస్తాము, ఈసారి భోజనం ఎవరైతే ఉంటారో తాజ్ హోటల్ వండే షెఫ్స్ని తీసుకొచ్చి ఫుడ్ అందిస్తాం, ఇంకా క్వాలిటీ అయిన ఫుడ్ అందిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. అసలు గతంలో ఏదైతే 2014కి ముందు 2014 అప్పుడు నుంచి 2019 దాకా గవర్నమెంట్ స్కూల్ చూడండి, 2019 నుంచి 2024 దాకా గవర్నమెంట్ స్కూల్ చూడండి, ఒకటే అర్థమైంది, ఒకటే మీకు తేడా గమనించవచ్చు అప్పటికి ఇప్పటికి. గతంలో పాడుబడిన స్కూళ్ళు ఎక్కడ ఎక్కడ కూలిపోతాయని భయపడే విధంగా ఉండేవి. 2019 నుంచి 2024 గవర్నమెంట్ స్కూళ్ళు ఆ పాత భవనాలన్నీ పక్కకు పెట్టి మొత్తం కొత్త భవనాలు అదనంగా అన్ని వసతులు ఉండే విధంగా ఎల్ఈడి డిస్ప్లే కానివ్వండి, కూర్చోడానికి బల్లాలే కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, చాలా అంటే.